ఇప్పుడు చంద్రబాబు గారు కొత్తగా ఆయనకు అస్సలు సూట్ అవ్వని పదాలు, గొప్ప గొప్ప పదాలన్నీ వాడుతున్నాడు. పౌరుషమంట, రోషమంట జగన్మోహన్ రెడ్డి గారికి లేవట, అందుకనే లొంగిపోయాడట అని చెప్తున్నాడు. చంద్రబాబు గారా పౌరుషం గురించి మాట్లాడేది? చంద్రబాబు గారా రోషం గురించి మాట్లాడేది? ఈయన మంత్రిగా ఓడిపోతే కాంగ్రెస్ పార్టీలో పాపమని అల్లుడని చేర్చుకున్నాడు ఎన్టీఆర్ గారు. ఓడిపోయినోడు అధికార పార్టీలో చేరాడంటే ఈయనకు పౌరుషం ఉందంటారా? వెన్నుపోటు పొడిచాడు. ఏదో అధికారం ప్రజలిస్తే తీసుకోలేదు, వెన్నుపోటు పొడిచి అధికారం లేకొచ్చాడు చంద్రబాబు గారు. ఈయన పౌరుషం గురించి మాట్లాడేది? కాంగ్రెస్ పార్టీ గురించి, సోనియా గాంధీ గురించి ఇటలీ దయ్యము అన్నాడు చంద్రబాబు గారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. ఈయన పౌరుషం అప్పుడు బజారుకి వెళ్ళిందా? బీజేపీ పార్టీతో అస్సలు పొత్తు పెట్టుకోనని రెండు వేల నాలుగులో చెప్పాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకొని నాలుగు సంవత్సరాలు మళ్ళీ బీజేపీతో సంసారం చేశాడు. అప్పుడు ఈయన పౌరుషం నిద్రపోయిందా? మొన్నటికి మొన్న కేసీఆర్ గారితో పొత్తు పెట్టుకోవాలని ఎంపర్లాడుతూ హరికృష్ణ గారి మృతదేహం పక్కనుంది అనే ఇంగితం కూడా లేకుండా ఆయనతో పొత్తు పెట్టుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడు ఈయన పౌరుషం చచ్చిపోయిందా? చంద్రబాబు పౌరుషం గురించి మాట్లాడేది? చంద్రబాబు నీతి గురించి, నిజాయితీ గురించి మాట్లాడేది? పిల్లి గట్టిగా నాకు పౌరుషం ఉంది అని అరుస్తే అది పులైపోతుందా? పిల్లి పిల్లే, పులి పులే. నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నారు, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు. ఏ ఒక్క ఎన్నిక ఈయన సొంతంగా గెలిచింది లేదు. ఈయన పౌరుషం గురించి మాట్లాడేది? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోవడం కోసం, ఓదార్పు అని ఒక్క మాట నిలబెట్టుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీని వదిలేసి బయటికొచ్చి ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు. అందుకే అంటున్నాం, పిల్లి పిల్లే, పులి పులే.
ఒక్క ఎన్నికలో కూడా పొత్తు పెట్టుకోకుండా గెలవలేదు చంద్రబాబు గారు. ఇప్పుడు మాకు కేసీఆర్తో పొత్తులున్నాయని ఆరోపిస్తున్నాడు, బీజేపీతో పొత్తుందని ఆరోపిస్తున్నాడు. మాకెవ్వరితోనూ పొత్తు లేదు, అవసరం కూడా లేదు. సింహము సింగిల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే, వైఎస్ఆర్సీపీ సింగిల్ గానే బంపర్ మెజారిటీతో గెలుస్తుందని దేశంలో అన్ని సర్వేలు గొప్పగా చెబుతున్నాయి. మాకు పొత్తులు అవసరం లేదు. మాకు కావాల్సిన దేవుని దయ, మీ దీవెన, అంతే.